మనకు చదువు లేనటువంటి వాళ్ళము చదువు కావాలని కంకణం కట్టుకొని ఆ రోజుల్లో పదిహేడు గుళ్ళను గుల్లగొట్టి పదిహేడు బల్లను కట్టించినటువంటి గొప్ప నేత మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అంత త్యాగం చేసిండు. అయ్యా ఈ గుడి వల్ల మాకు ప్రయోజనం లేదు, మాకు కావాలి జ్ఞానం అని పదిహేడు గుళ్ళను కూలగొట్టి పదిహేడు స్థానాలు అదే గుడి స్థానాల్లో బల్లను కట్టించినటువంటి గొప్ప నేత మహాత్మా జ్యోతిరావు పూలే. ఇంతకన్నా గొప్ప నేత ఇంకెవరన్నా ఉన్నారా అనేది మీ సభాముఖంగా నేను తెలియపరుస్తున్నా. అట్లాంటి వ్యక్తి ఈరోజు మరుగున పడ్డాడు అంటానంటే అగ్రవర్ణాల కుట్ర అంట నేను. ఈరోజు అగ్రవర్ణాలు అంటారంటే ఇక్కడ ఉన్నటువంటి మన ఊరోళ్ళు అగ్రవర్ణాలు కాదు మిత్రులారా. ఎందుకు అంటారంటే ఒకరోజు మనము వీళ్ళ చరిత్ర తీసుకుంటే, మన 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 రెడ్డిల చరిత్ర తీసుకుంటే ఒకరోజు కూడా వీళ్ళు కూడా బానిసలే. ఎట్లా అంటే వీళ్ళ వీళ్ళ ముత్తాతల పేర్లు తీసుకోండి మీరు, వీళ్ళ తాత ముత్తాతల పేర్లు తీసుకోండి, వాళ్ళ పేర్లు కూడా మన పేర్ల లేకనే ఉంటాయి. కానీ వాళ్ళు కొద్దిగా తెలివిగా తెలివితో వాళ్ళు యుద్ధం చేసిండ్రు, బ్రాహ్మణుల పైన యుద్ధం చేసి మాకు కూడా ఒక సవాలుగా మాకు కూడా ఒక హక్కులు కావాలని వాళ్ళు ఒక విధానంలోకి వెళ్ళినటువంటి వ్యవస్థ, వాళ్ళు కూడా ఒక న్యాయంగా కొట్లాడి వాళ్ళకు హక్కులు తెచ్చుకున్నటువంటి ఘనత మనకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిలది కూడా వాస్తవం. ఎందుకంటున్నారంటే ఈరోజు వాళ్ళు ఎంత త్యాగం చేసి రెండు వందల సంవత్సరాలు బ్రాహ్మణుల పైన కొట్లాడి వాళ్ళు ఒక విధానంలో ఒక అగ్రవర్ణం అనే పేరు ఉన్నది కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా ఎంతో గౌరవంగా సమాజంలో ఉన్నారు మిత్రులారా. మరి అలాంటి సమాజానికి, ఈ దేశంలో చదువు లేనటువంటి సమాజానికి, సమాజంలో ఉన్నటువంటి ఆడపడుచులకు చదువు నేర్పి మీరు కూడా మగపిల్లల్లాగానే చలామణి కావాలని చెప్పినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి పూలేను మనం చేసుకోలేకపోతున్నాం మనం ఈరోజు. ఎందుకంటే ఇంత పెద్ద గ్రామ పంచాయతీ అయిన ప్రోమాల గ్రామంలో పదిహేను పదహారు సంవత్సరాల నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పూలే జయంతులు, అంబేద్కర్ జయంతులు కొనసాగిస్తున్నాం. ఇందాక మిత్రుడు అన్నట్లు ఏదన్నా ఎలక్షన్ వచ్చిందంటారంటే బిర్యానీ పొట్లాలు పంపుదాము అంటారంటే వందల మంది జమ అవుతాం. ఏదన్నా జోష్ ఉందంటారంటే వందల మంది జోష్ చేసుకుంటాం. కానీ ఈరోజు వీళ్ళు లేకపోతే ఈ రోజు మనం ఇక్కడ కూర్చున్నటోళ్ళం కాదు. వీళ్ళు లేకపోతే ఈ రోజు ఈ మైక్ పట్టుకొని నేను మాట్లాడటం కాదు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. మహాత్మా జ్యోతిరావు పూలే అంటానంటే ఒక ఉద్యమ పితామహుడు, ఉద్యమ జాతి పిత అనుకోవచ్చు మనం ఇప్పుడు. ఎందుకంటారంటే మనకు లేనటువంటి సమయంలో, మన జ్ఞానం లేనటువంటి సమయంలో ఆ జ్ఞానం ఇచ్చి మీరు చదువుకోండ్ర బిడ్డ, మీరు చదువు వల్లనే జ్ఞానం వస్తుందని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయనను స్మరించుకుంటలేం మనం, ఆయన విషయాలను అధ్యయనం చేస్తలేం మనం. కానీ మనము ఈ రోజుల్లో ఎవరో ఏదో చేస్తాము అంటారంటే మాయ మాటలు చెప్తే వాళ్ళ సంఖలో చేరి వీళ్ళ వీళ్ళు చేసినటువంటి మేలును మర్చిపోయి వాళ్ళ సంఖలో చేరి మనం బానిసలుగానే ఉన్నాం మిత్రులారా. దీన్ని ఆలోచించండి. ఈ ఆలోచన నాకే కాదు మీ అందరికీ రావాలని కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని అందరికీ సభాముఖంగా జైభీములు తెలియపరుస్తూ ముగించుకుంటున్నా.